అందరికీ నమస్కారం మీడియా మిత్రులకి సినీ ప్రముఖులకి ఈవెంట్ ఆర్గనైజర్స్కి చాలా థ్యాంక్స్ నేను హైదరాబాద్లో ప్రమోట్ చేస్తున్న మొదటి సినిమా ఇది అందుకని ఇది నాకు చాలా చాలా స్పెషల్ నా పేరు ధ్రువ్ రీసెంట్లీ నేను ఇక్కడ ఒక మాల్కి సూట్ కొనడానికి వెళ్ళాను ఆ పొడి కారం రంగు రుచి షాప్ ఓనర్తో బార్గెన్ చేస్తుంటే బయట నుంచి కొంతమంది దేవో వేవింగ్ అట్ మీ వాళ్ళు మీ ఫ్రెండ్సా అని షాప్ ఓనర్ అడిగారు ఐ నో మీరు యాక్టరా అని హీ ఆస్ట్ అవును అన్నాను నాకు అప్పుడు గడ్డం ఉంది నన్ను అలా చూస్తూ నేను యాక్టర్ విక్రమ్ లాగా ఉన్నానని అన్నారు నేను ఆయన సన్ అని చెప్పాను వెంటనే మీ నాన్నగారి యాక్టింగ్ అంటే చాలా ఇష్టమని హీస్ వన్ ఆఫ్ ద బెస్ట్ యాక్టర్స్ ఇన్ ఇండియన్ సినిమా అని హీ షా అ లాట్ ఆఫ్ లవ్ అండ్ ప్రేజెస్ ఫర్ నానా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా మా నాన్నగారు అక్రాస్ ద స్టేట్స్ ఇంత ఇంపాక్ట్ని క్రియేట్ చేసినందుకు ఇంత లవ్ ని సంపాదించినందుకు ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ బీయింగ్ ఇస్ సన్ నాకు అన్ని చాలా ఈజీగా వచ్చాయి అనిపిస్తుంది నాకు తెలుసు నేను ఇంకా ఏమీ సాధించలేదు కానీ మీ అభిమానం మీ ఆదరణ పొందడానికి ఐఎమ్ బిల్లింగ్ టు వర్క్ రియలీ రియలీ హార్డ్ థ్యాంక్ యూ నేను ఇది ఈజీగా తీసుకోవట్లేదు నేను ఈ తెలుగులాగా తెలుగు వాళ్ళ ఫుడ్ని సినిమాని ఎంతలా సెలబ్రేట్ చేస్తారో నాకు చాలా బాగా తెలుసు నాకు తెలుగులో పని చేయాలని కోరిక అండ్ హోప్ఫుల్లీ దిస్ ఇస్ ద ఫస్ట్ స్టెప్ ఇన్ దట్ డైరెక్షన్ బైసిన్ నా కెరియర్లో చాలా ముఖ్యమైన సినిమా మీతో ఇదంతా మాట్లాడడానికి త్రీ ఇయర్స్ వెయిట్ చేశాను ఈ టైంలో ఈ సినిమా కోసం నేను ప్రొఫెషనల్ కబడ్డీ నేర్చుకున్నాను నేర్చుకున్నాను ఒక ఛాన్స్ ఇచ్చి ఈ మూవీ చూడండి మీకు నచ్చితే సపోర్ట్ చేయండి ఇట్ విల్ మీన్ ద వరల్డ్ మీ మీ సపోర్ట్ నాకు చాలా బలం ఇస్తుంది నాన్నగారు లాగే కష్టపడతాను అల్ గివ్ మై హండ్రెడ్ పర్సెంట్ ఒకరోజు నాకు కొడుకు పుడితే ఇలాగే ఒకరోజు సూట్ కేసు కోసం బార్గెన్ చేస్తే ఒక షాప్ ఓనర్ మీ నాన్న ధ్రువ్ అంటే చాలా ఇష్టం అని వాడితో చెప్పాలన్నదే నా కోరిక ఫ్యాంటాస్టిక్ ఆ రోజు రావాలని అదే లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని నేను హార్ట్ఫుల్ కోరుకుంటున్నాను వావ్ ద్రవ్ గారు అసలు అమేజింగ్ అసలు మీ తెలుగు స్పీచ్ కి సార్ ఆస్కార్ ఇచ్చేయచ్చు సార్ ఎంత క్యూట్ గా చెప్పారు అంత పద్ధతిగా నేర్చుకొని అండి మా తెలుగు జనాలు ఏ లాంగ్వేజ్ సినిమా అయినా బ్యారియర్ లేకుండా వి ఆర్ రెడీ మంచి కంటెంట్ ఉంటే హిట్ చేయడానికి మిమ్మల్ని ప్రేమించడానికి ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ వీఆర్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ విక్రమ్ గారు లాగా అప్పట్లో ఐ అపరిచితుడు శివపుత్రుడు లాగా అలాంటి బ్రేక్ ఈవెంట్ సినిమా మీకు బైసన్ తెలుగులో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం